యేసుక్రీస్తు ప్రభు వారు సువార్తల్లో అనేక పర్యాయాలు దీని గురించి మాట్లాడినటువంటి సందర్భాలు మరి దేవుని యొక్క సేవకులమైనటువంటి మనము ఎరుగుతాం. ఆయన తగిన కాలమందు ఆహారం అనుగ్రహించేటువంటి దేవుడు, మంచి వాటి చేత తన గుప్పిలిని విప్పి మంచి వాటి చేత ఆయన సమస్త జీవులను జీవరాశులను పోషించేటువంటి దేవుడు. 145వ కీర్తన 16 వచనంలో కూడా ఆ మాట చూస్తాం. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తృప్తిపరచుచున్నావు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. మాట చదువుతున్నప్పుడు వారు తృప్తిగా భుజించిన తర్వాత, వారు తృప్తిగా భోజనం చేసిన తర్వాత అనేటువంటి మాటను మనం చూస్తాం. ఈ మాట చదువుతున్నప్పుడు దేవుని గుప్పిలి ఎంత పెద్దది! సర్వలోకంలో ఉండేటువంటి జీవరాశులన్నిటికీ అవసరమైనటువంటి ఆహారం ఈ కొద్దిలో ఉంది. ఈ కొద్దిలో మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు. నమ్మిక ఉంచినటువంటి వారికి ప్రభు తప్పక సహాయం చేసేటువంటి దేవుడు. వారి నమ్మిక చొప్పున వారి యొక్క అవసరాలు తీర్చేటువంటి దేవుడు. దేవుని సేవకులమైనటువంటి మనం ఏలియా యొక్క కథను మనకి తెలుసు. దేశం మీదకి 3.5 సంవత్సరాలు వర్షం రాదని ప్రకటన చేసినటువంటి సందర్భంలో మరి నా పరిస్థితి ఏంటి అని ఏలియా ప్రభువుని అడిగాడా? అడిగాడా? అహాబు వద్దకు వెళ్ళి ఈ సంగతి తెలియచేయని ప్రవక్త అయినటువంటి ఏలియాని పంపించినటువంటి సందర్భాల్లో ప్రభు మరి నా సంగతి ఏంటి అని ఏలియా అడగలేదు. ఏలియా సంగతి దేవునికి తెలుసు. దేవుని పని ఏలియా చేస్తూ ఉన్నాడు, ఏలియా పని దేవుడు చూసుకుంటూ ఉన్నాడు. ఆయనకున్నటువంటి ఒక పేరు, ఆయన చూచుచున్నటువంటి దేవుడు. మన ప్రభు చూచుచున్నటువంటి దేవుడు, ప్రతి వాని యొక్క అవసరాన్ని ఎరిగినటువంటి దేవుడు.
ఏలియా విషయంలో ప్రభు తీసుకున్నటువంటి శ్రద్ధ, దేవుడైనటువంటి యెహోవా తీసుకున్నటువంటి శ్రద్ధ, ఏ రీతిగా నేను జీవించాలి అనే ఆలోచన కలగకముందే ప్రభు కెరీతు దగ్గరికి వెళ్ళమన్నాడు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమన్నాడు. దేశమంతా కూడా క్షామంతో నిండుకుని ఉన్నటువంటి ప్రభు ఆ పరిస్థితుల్లో ప్రభు తన దాసునికి క్షేమాన్ని అనుగ్రహించాడు. రోజుకు ఒక మీల్ దొరక్క, నాన్ వెజ్ మీల్, ఆ వెజ్ మీల్ దొరక్క ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే దేవుడు నాన్ వెజ్తో సేవకుడైనటువంటి ఏలియాను పోషించాడు. అందుకోసం సేవకులు నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం. మీ ప్రాంతంలో ఏమో కానీ మా ప్రాంతంలో సేవకులకు అసలు ప్రభుపేట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు ఉదయకాల సమయం చెన్నై పట్టణంలోను, చెన్నై పరిసర ప్రాంతంలోను దేవుని యొక్క పనుల ముందు కొనసాగుతున్నటువంటి దైవ సేవకులను, ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ తుఫాను వల్ల నష్టపోయినటువంటి వారికి నిత్యావసర సరుకులను అందించడానికి Global Telugu Christian Ministries వారికి ప్రభు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. చెన్నై పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి 100 మంది దైవజనుల కుటుంబాలు ఈ యొక్క నిత్యావసర సరుకుల యొక్క కిట్ను అందుకున్నారు. వారిలో సంతోషాన్ని చూడగలిగాం. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు వారి కుటుంబాలను ఇంకను దీవించాలని, ప్రభు క్షేమాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని వారి కుటుంబాల్లో అనుగ్రహించాలని నేను తెలియజేస్తూ ఉన్నాను, నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగనే మరి ఈ కార్యక్రమం ఈ దినం ఇంత చక్కగా జరిగించడానికి సహాయపడినటువంటి, ప్రయాసపడినటువంటి బిషప్ దేవసహాయం గారికి వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వారు జీటీసీఎంతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. దేవుడు తన దాసుని కుటుంబాన్ని బహుగా దీవించాలని మా ప్రార్థన అయి ఉన్నది. Thank you.
GTCM తరపున అనేకమైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 2015 సంవత్సరం ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పుడు చెన్నై అంతా కూడా నీళ్ళలో మునిగి ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో సేవకులందరూ అన్ని వస్త్రాలను, తమ యొక్క వస్తువులను కోల్పోయి బాధలో ఉన్నటువంటి ఆ సందర్భంలో జీటీసీఎంకి తెలియజేసినప్పుడు GTCM వారు మంచి ప్రేమ కలిగి ఏదన్నా చేయాలని ముందుకొచ్చి అప్పుడు 2015 సంవత్సరంలోనే 100 మంది పాస్టర్స్కి మంచి ప్రొవిజన్స్, గిఫ్ట్స్ ఇచ్చారు. అది దాదాపు వారికి ఒక నెలకి సరిపోయేంత యొక్క ప్రొవిజన్స్ ఇచ్చారు. చాలామంది సేవకులు సంతోషించారు. ఆ తదుపరి కరోనా వచ్చినప్పుడు కూడా, కరోనా సందర్భంలో ఎవరు కూడా బయటికి రాలేనటువంటి ఆ పరిస్థితుల్లో అందరికీ ఉద్యోగాలు లేవు, డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు. అలాంటి పరిస్థితుల్లో GTCM గారు తెలియజేసినప్పుడు వారు బయటకు వచ్చి 100 మంది సేవకులకు మంచి ప్రొవిజన్స్, కిట్స్, బాక్సులు ఇవ్వడానికి సహాయపడ్డారు. ఆ ప్రకారమే ఇప్పుడు కూడా ఈ యొక్క మిజోరం సైక్లోన్ వచ్చినప్పుడు సేవకులందరూ కూడా చాలా బాధపడ్డారు. బాధపడినప్పుడు GTCM తెలియజేసినప్పుడు GTCM వారు చెన్నైలో ఉన్న సేవకులు పలు ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో ఉన్న సేవకులందరికీ ఒక 100 మందికి వారు మంచి ప్రొవిజన్స్ ఇచ్చారు. క్రిస్మస్ సందర్భంలో ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది సేవకులందరికీ. చాలామంది ఆనందించి అందరూ కూడా శుభాలు చెప్పి వెళ్ళారు. కాబట్టి ఇంకా GTCM కొరకు ప్రార్థనలు పెట్టండి. GTCM నాయకులు లివింగ్స్టన్ గద్దె గారి కొరకును, చిగురుపాటి డేవిడ్ గారి కొరకును, జోసఫ్ పాత్రి గారి కొరకును, రూఫస్ సార్ కొరకును, ఆ ప్రకారమే బెంజమిన్ గారి కొరకును, GTCM నాయకులందరి కొరకు ప్రార్థించాలని ప్రభు పేట తెలియజేస్తున్నాం. దేవుడు తామే మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.